Welcome to S G Media. నేను మీ శ్రీను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. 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 ఆటో కార్మికుల ఐక్యత.
ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెట్టిన స్త్రీశక్తి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అయితే పెట్టారో అప్పటి నుంచి ఈ ఆటో కార్మికులకి జీవనం గడవడం కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ బ్రతుకులు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు ప్రస్తుతానికి పరవాడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఎందువల్ల నిరసన చేస్తున్నారు, వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటంటే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎందువల్ల మీరు ఇలా నిరసన చేస్తున్నారు?
మాది పరవాడ మండలం Lankilapalem auto stand, Maridimamba auto stand అండి. ఈరోజు ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఉపాధి కోల్పోయారు. దాని గురించి స్త్రీశక్తి పథకం మీద మా ఎవరు డిమాండ్ చేయట్లేదు, వాళ్ళు పెట్టండి. అలాగే బిల్డింగ్ దీని మీద పెట్టినట్టు మాకు కూడా ఒక ఆటో యూనియన్ సభ్యులకి అందరికీ ఉపాధి కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీళ్ళ- వీళ్ళతో పాటు సిఐటి కూడా ఇక్కడ ఉంది, వాళ్ళని కూడా ఒకసారి అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత ఆటో కార్మికుల పరిస్థితులు చాలా దయనీయంగా మారిపోయినాయి. రోడ్డు మీద ఆటో తిప్పే పరిస్థితి అయితే లేదు. ఎక్కడ కూడా బేరాలు ఉండట్లేదు. ఆధార్ కార్డు పట్టుకుని మహిళలందరూ కూడా బస్సు ఎక్కుతా ఉన్నారు తప్ప ఆటో అనేటువంటిది ఎక్కడం లేదు. లూప్ లైన్లన్నిటికి కూడా ఈరోజు ఆటో కార్మికులు సేవ చేస్తూ ఉన్నారు. హైవే ప్రాంతంలో తిరిగే ఆటో కార్మికులు మాత్రం రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, స్త్రీశక్తి పథకం పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఆటో కార్మికులకి ఉపాధి కోల్పోతున్న వాళ్ళకి నష్టపరిహారం అనేటువంటి చెల్లించండి. ఎందుకంటే వీళ్ళందరూ డిగ్రీలు చదువుకొని ఈరోజు ప్రభుత్వానికి ఎలాంటి భారం లేకుండా ఆటో నడుపుకొని బతుకుతా ఉన్నారు. ప్రభుత్వం మీద ఎలాంటి డిమాండ్లు చేయడం లేదు. అలాంటి వాళ్ళ మీద పొట్టగొట్టి ఈరోజు పథకాలు తీసుకొచ్చి లైసెన్స్ ఛార్జీలు పెంచేసి, పెట్రోల్ ఛార్జీలు పెంచేసి, ప్రైవేట్ యాప్లు తీసుకొచ్చి, ఆ రకంగా ర్యాపిడోలు, ఓలాలు తీసుకొచ్చి ఈ రకంగా ఆటో కార్మికుడి మీద మూలిక నక్క మీద తాటికాయ పడ్డట్టు అన్ని రకాల బాధలు ఈరోజు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం ఎలా బతకాలనేటువంటిది ఈరోజు అడుగుతున్నాం. వాళ్ళ వైద్యం ఎలా చేయించుకుంటారు, వాళ్ళ పిల్లల చదువులు ఎలా చేయించుకుంటారు, వాళ్ళకి ఆహారం ఎలా రోజు గడుస్తుంది అనేటువంటిది ఈరోజు ప్రభుత్వం ఆలోచించాలా. రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక రకాలుగా ట్యాక్సులు చెల్లించి అనేక రకాలుగా వాళ్ళు సహాయం పడతా ఉన్నారు. అలాంటి సహాయం పడే వాళ్ళ పట్ల ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద వాహన మిత్ర పథకం తీసుకురావాలి. వాహన మిత్ర పథకం ద్వారా పాతిక వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయాలి. ఆ పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి. అలానే వాళ్ళకి వైద్య ఖర్చులకి ఇన్సూరెన్స్. రోడ్డు మీదకి వెళ్తే ఆటో కార్మికుడు చనిపోతున్నాడు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, కాళ్ళు చేతులు కోల్పోతున్నాయి, ఎలాంటి లేదు, వాళ్ళ కుటుంబం రోడ్డును పడతా ఉంది. దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఇప్పటికైనా ఆటో కార్మికులు ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు బంద్ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారనేటువంటిది హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే ఆటో కార్మిక సంఘాలన్నీ ఇక్కడ చూస్తే దాన్ని మాకు ఆటో పరంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, స్త్రీశక్తి పెట్టుకున్న ప్రాబ్లం లేదు, కానీ మా మా బిజినెస్ మా బాగానే అవుతుందని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది మోసం అండి. కావాలనే ఆటో కార్మికుల మీద తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. చూడమనండి, గతంలో ఆటో కార్మికులకి రోజుకి ఇంటికి వెళ్ళే ముందు పదిహేను వందలు రెండు వేల రూపాయలు పట్టుకెళ్ళేవాళ్ళు. ఈ రోజు ఇంటికి వెళ్ళినప్పుడు ఐదు వందలు కూడా తీసుకెళ్ళలేకపోతున్నారు. బేరాలు లేవు. ఆటో కార్మికులు ఖాళీగా తిప్పుకుంటా ఉన్నారు. ఫైనాన్స్ వాళ్ళు వచ్చి దాడి చేస్తా ఉన్నారు, మా డబ్బులు కట్టం లేకపోతే ఆటో పట్టుకెళ్ళిపోతామని. డ్వాక్రా లోన్లు తెచ్చుకొని ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ రకంగా ఆటో కార్మికులకి ఇంత దయనీయ పరిస్థితులు ఉంటే ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం అనేది మాత్రం సరైంది కాదు. ఆటో కార్మికులు ఖచ్చితంగా ఆదుకోవాలి. ఇది న్యాయమైన డిమాండ్. లేని పక్షంలో మాత్రం ప్రతిఘటన తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. నువ్వు పథకం రూపొందించే ముందు మరో ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టడం కోసం ఆ నష్టపోతున్నటువంటి వాళ్ళని ఆదుకోవడానికి ఏ రకమైన చర్యలు చేపట్టకుండా ఆటో కార్మికులు ఈరోజు రాష్ట్రంలో పది లక్షల ఐదు వేల మంది ఉన్నారు. ఓ పది లక్షల మంది ఓ రోడ్డు పాలు అవుతారనేటువంటి నీ కళ్ళ ముందు కనపడుతూ ఉంటే ఆ ఆటో కార్మికులు ఆదుకోవడానికి పాలసీ రూపొందించకుండా వాళ్ళని ఆదుకునేటువంటి చర్యలు చేపట్టకుండా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకుండా ఈ ఆటో కార్మికులు ఏం చేయాలనుకుంటుంది ప్రభుత్వం? రోడ్డు పాలు చేయాలనుకుంటుందా? వాళ్ళ యొక్క జీవితాలు ఏమవుతాయి? వాళ్ళ పిల్లల చదువులు ఏమవుతాయి? వైద్యం ఏమవుతుంది? వాళ్ళ కుటుంబాలు ఏమవ్వాలా? రోడ్డు పడి అలో లక్షణం అనేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే ఊరుకోం, సహించాం, పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతాం. ఈ ప్రభుత్వం ఆ రకంగా పాలసీ రూపొందించడానికి చర్యలు చేపట్టాలనేది మా ఆటో కార్మిక సంఘాల యొక్క డిమాండ్. ఇది పరిష్కారం చేయకుండా చర్య ఏదో తూతూ మంత్రంగా వ్యవహారం చేస్తానంటే మాత్రం పెద్ద ఎత్తున బంధుని, ప్రతిఘటనని, ఆందోళనని ప్రభుత్వం ఎదుర్కోక తప్పదు అనేటువంటిది మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మాది Anakapalli stand up Shri Shri Sampath Vinayaka auto union stand అండి. ఆటో తిరపాలంటే రోడ్డు మీద ఏ డ్రైవర్ కూడా వంద రూపాయలు తెల్లవారుజామున మూడు గంటలకు వస్తే ఆయిల్ కుట్టించుకోవడం కూడా పరిస్థితులు లేదు. ఎవరు చూసినా ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంటున్నారు. ఏ డ్రైవర్ కూడా రోడ్డు మీద చాలా ఇబ్బందిగా బాధలు పడుతుంది తప్ప కానివ్వండి, మేము ఐదు వందలు చేసాము, వెయ్యి రూపాయలు చేసాము, ఏ డ్రైవర్ లేదండి. ఇన్నాళ్ళైతే ఆడతా పాడతానా ఏ టైంకి వెళ్ళా ఒక వంద మూడు వందలు చేసుకునేవాళ్ళు, పిల్లలు ఫీజులు కట్టుకునేవాళ్ళు, మేము బండి ఫైనాన్స్ కట్టుకునేవాళ్ళు. ఇవాళ బండి ఫైనాన్స్ కట్టాలి నేను తొమ్మిది వేల ఐదు వందలు. ఏంటంటున్నారు బండి ఫైనాన్స్ పట్టుకెళ్ళిపోతా అంటాడు. ఎవరు కడతాడు? చంద్రబాబు కడతాడా? పవన్ కళ్యాణ్ కడతాడా?
నాకు తీర్చి చేసి చెప్పండి. మాకెంత అంత రగిలిపోతుంది ఇక్కడ, ఆయాస వస్తుంది. మా స్టాండ్ యూనియన్ అన్ని మా డ్రైవర్లు అందరూ అమ్మ- అందరూ ఆదుకుంటే, మేము ఐకత్యంగా ఉంటే ఈ ఈ చెత్తండి ముందుకెళ్తామనేసి మేము అనుకుంటున్నాం.
ఇక్కడ వీళ్ళకున్న డిమాండ్ ఏంటంటే గవర్నమెంట్ కి సంబంధించిన స్త్రీశక్తి పథకం ఏదైతే ఉందో దానికి వీళ్ళు యాంటీ కాదు. కేవలం ఆ పథకంతో పాటు వీళ్ళని కూడా కొంచెం న్యాయబద్ధమైన ఒక మార్పులు చేసుకొచ్చి వీళ్ళకంటూ నెలవారీ లేదంటే సంవత్సరం దాకా ఏదోటి ఇన్కమ్ సోర్స్ అనేది చూపించాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.